ఇలాంటివన్నీ చేస్తే రెండో పక్కన తెలంగాణ ప్రభుత్వం, నేనే కష్టపడ్డా, మీ అందరినీ కష్టపెట్టించా, మన పెట్టుబడులు హైదరాబాద్లో పెట్టాం, చాలామంది ఊరికి ఒకరిద్దరు వచ్చాం, మనం అభివృద్ధి చేస్తే కడాన మనం కట్టుబట్టలతో ఇక్కడికి వచ్చాం. తొలి రోజుల్లో నాకు ఆఫీసు కూడా లేదు. ఒక ముఖ్యమంత్రిగా బస్సులోనే పడుకున్నాను, బస్సులోనే ఆఫీసు పెట్టుకున్నాను. అధికారులు హైదరాబాద్ నుంచి వచ్చి పని చేసుకుని మళ్ళీ హైదరాబాద్కి పోయేవారు. నేను మాత్రం ఇక్కడే ఉండి బస్సులోనే పడుకుని పట్టుదలతో ఎట్టి పరిస్థితుల్లో ఈ గడ్డ మీద నుంచే పరిపాలన చేయాలి, చావో బ్రతుకో ఇక్కడే తేల్చుకోవాలని నేను కష్టపడ్డా. ఈ రోజుకి కూడా చాలా మంది అమరావతికి రాలా. అపోజిషన్ పార్టీ లీడర్ మాట్లాడతాడు, ఎక్కడున్నాడు అపోజిషన్ పార్టీ లీడర్? లోటస్ పాండ్లో ఉన్నాడు. ఇది న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఇంకొక విషయం చూడండి, మొత్తం మీరు ఒకసారి చూస్తే కేసీఆర్ మన మీద కక్ష కట్టాడు, ఆంధ్రప్రదేశ్లో ఉండే తెలుగు వాళ్ళ పేర కక్ష కట్టాడు, ఆస్తులన్నీ లాగేసుకున్నాడు, సెంటిమెంట్ రౌజ్ చేశాడు, తెలంగాణ వాదాన్ని తీసుకొచ్చి మన కష్టాన్ని లాక్కొని కడాన మనకు రావాల్సిన వాటా కూడా ఇవ్వకుండా దెబ్బతీసే పరిస్థితికి వచ్చాడు. చాలా బాధేస్తుంది. నా కష్టార్జితం, నా శ్రమ ప్రజల కోసం చేస్తే కాదు, మీకేమీ రాదు, కట్టుబట్టలతో ఎళ్ళమంటే కట్టుబట్టలతోనే కాదు నెత్తిన అప్పు పెట్టుకొని వచ్చాం. ఒక పక్క అప్పులు తీర్చాలి, ఒక పక్క అప్పుల వాళ్ళ బెడద, ఇంకో పక్క మీ కష్టాలు చూశాను, నా పాదయాత్రలో చెప్పాను. అవన్నీ చూసిన తర్వాత నాలో కసి పెరిగింది, పట్టుదల పెరిగింది. హైదరాబాద్ చేయడమే కాదు, మళ్లీ నవ్యాంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెడతా, నెంబర్ వన్ రాష్ట్రంగా చేయాలని దృఢ సంకల్పంతో ముందుకు పోయాను. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, కొన్నారు మీరందరూ చెప్పండి, మీ ఏ ఒక్కరికైనా కష్టం రానిచ్చానా తమ్ముళ్ళు, ఆడబిడ్డలు? మీరే చెప్పాలి.